కూటమిగా ఏర్పడి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి వాళ్ళ జీవితాలను మార్చేటువంటి గొప్ప మేనిఫెస్టో ఇస్తామని చెప్పని ఈ రోజు దాకా గొప్పలు చెప్పుకున్నటువంటి చంద్రబాబు నాయుడు, అలాగే Pawan Kalyan, అట్లాగే భారతీయ జనతా పార్టీ ముగ్గురు కలిసి వాళ్ళ మేనిఫెస్టో రిలీజ్ చేస్తాం పన్నెండింటికి అని చెప్పాను. పన్నెండింటి దగ్గర నుంచి సాయంత్రం మూ ఒకటి రెండు మూడు నాలుగు గంటలు గడుస్తున్నా కూడా వారి మేనిఫెస్టో బయటికి రాదు. చివరికి సరే వచ్చింది మేనిఫెస్టో ఏంటంటే రెండు ఫోటోలు కాస్త మూడు మూడు ఫోటోలు కాస్త రెండు ఫోటోలు అయ్యాయి. అంటే ఈ కూటమి సర్కస్లో ఒకసారి చూడండి. అంటే ప్రజలకు ఏదైతే వాగ్దానం చేస్తున్నారో, హామీలు ఇస్తున్నారో, ఆ హామీలకి ముగ్గురులో ఒక ఆయన సంతకం పెట్టే పరిస్థితి లేదు. అంటే ఇక్కడే అంటే ఇద్దరు వీళ్ళిద్దరూ మోసం చేస్తున్నారని మూడో అతను చెప్తున్నాడు. నా ఫోటో ఇవ్వబాకండి, నా సంతకం పెట్టబాకండి ఆ మేనిఫెస్టోలో అని చెప్పని ఆ పరిస్థితులు మనం చూసాం. ఎందుకని ఇవన్నీ కూడా ఈ చెప్పే మాటలన్నీ కూడా చంద్రబాబు నాయుడు, Pawan Kalyan ఇద్దరు చెప్పే మాటలు అమలయ్యేవి కాదు. మళ్ళీ జనాలకి టోపీ పెడతాకి రెండు వేల పద్నాలుగులో ఎలా అయితే టోపీ పెట్టారో మళ్ళీ టోపీ పెడతాకే ఇవన్నీ కూడా అరచేతిలో వైకుంఠం కాగితాల మీద చూపించేటువంటి పరిస్థితుల్ని అప్పుడే కూటమిలో ఒక సభ్యుడు నాకు సంబంధం లేదు ఈ మేనిఫెస్టోతో అన్నాడు. సంబంధం లేదని అంటే ఇక ఈయన ఒక గంటన్నర సేపు ఆడిన అబద్ధం ఆడకుండా పోసుకోలు మాటలు, అంటే జరగని మాటలు, అసత్యాలు, ఈ సొల్లు మాటల గంటన్నర సేపు మాట్లాడినటువంటి పరిస్థితులు మనం చూసాం. ఈ గంటన్నర సేపు మాట్లాడింది ఏంటంటే కనీసం నలభై ఏళ్ళు నలభై ఐదేళ్ళ ఇండస్ట్రీ, పద్నాలుగేళ్ల ముఖ్యమంత్రి అని చెప్పుకునేటువంటి ఈ చంద్రబాబు నాయుడు, అరే యాభై ఏళ్ల కుర్రాడు ఐదేళ్లు ముఖ్యమంత్రి చేశాడు, అనుభవం ఐదేళ్ల అనుభవానికి జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో ఎట్లా రిలీజ్ చేశాడు? ఇదిగో రెండు వేల పంతొమ్మిదిలో నా మేనిఫెస్టో, ఇదిగో నాకు ప్రజలు అవకాశం ఇచ్చారు, దాంట్లో మేనిఫెస్టో మొత్తాన్ని చూపిస్తూ ఆ ఈ మేనిఫెస్టోలో ఇది అమలు చేశాను, ఇది అమలు చేశాను, ఇది అమలు చేశాను, ఇది అమలు చేశాను, ఇది చేయలేకపోయాను. తొంభై తొమ్మిది శాతం నేను చెప్పిన హామీల్లో తొంభై తొమ్మిది శాతం అమలు చేశాను, ఒక శాతం చేయలేకపోయాను. రాష్ట్ర ఆర్థిక స్థితిగతులు అంటే రాష్ట్రానికి సంవత్సరం ఆదాయం ఎంత వస్తుంది, ఖర్చులు ఎంత ఉంటాయి, నేను నా హామీల్ని నెరవేర్చడానికి నేను ఇచ్చిన మాటలు తొంభై తొమ్మిది శాతం హామీలు నెరవేర్చడానికి డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు సంవత్సరం సంవత్సరం నేను ఖర్చు పెట్టాను. కానీ రెండు వేల పద్నాలుగులో కూడా భారతీయ జనతా పార్టీ, Pawan Kalyan, తెలుగుదేశం పార్టీ ముగ్గురం కలిసి మేము ఒక మేనిఫెస్టో సంతకం పెట్టి ఇంటింటికి ఇచ్చాం. ఆ మేనిఫెస్టో ఇదిగో, దాంట్లో మేము ప్రజలకి ఈ హామీలు ఇచ్చాం. ఇల్లు లేని ప్రతి పేదవాడికి మూడు సెంట్లు స్థలం ఇస్తామని చెప్పాం. ఎవరికన్నా ఇచ్చామా? పోనీ ఎన్ని లక్షల మందికి ఇచ్చాం? ఇంట్లో ఆడపిల్ల పుడితే పుట్టిన ప్రతి ఆడపిల్లకి పాతిక వేల రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తాం, చేశామా? ఎంతమందికి చేశాం? డ్వాక్రా అక్క చెల్లెలందరూ కూడా అప్పు తీసుకున్నటువంటి పద్నాలుగు వేల కోట్ల రూపాయలు బేషరతుగా రుణమాఫీ చేస్తామని చెప్పాం, చేశామా? చేస్తే చేశామని. రైతులకు రుణమాఫీ ఎనభై నాలుగు వేల కోట్ల రూపాయలు రైతులు తీసుకున్నటువంటి అప్పులు, లేదా రైతులు వ్యవసాయ అవసరాల కోసం వాళ్ళ ఇంట్లో భార్య పిల్లల నగలు కుదువు పెడితే బ్యాంకులో, ఆ బ్యాంకులో నగలు కూడా వసూలు చేసి తీసుకొచ్చి ఇడిపించి తీసుకొచ్చి ఇస్తామని హామీ ఇచ్చాం. ఇదిగో ఇంతమంది రైతులకి ఇంత డబ్బు అప్పు కట్టాం అని ఒక్క మాట అంటే ఒక్క మాట పాత మేనిఫెస్టో చూపించి, అదే ముగ్గురం మేము మళ్ళీ వస్తున్నాం, ఇన్ని హామీలు ఇచ్చాం, ఇన్ని నెరవేర్చాం, మళ్ళీ హామీలు ఇస్తున్నాం అని చెప్పని చెప్పేటువంటి సత్తా, చెప్పేటువంటి నిజాయితీ లే మోసగాళ్ళు వచ్చి వాళ్ళ వాళ్ళు మాట్లాడినటువంటి ఇవన్నీ మనం చూసాం. చూసి ఆయన ఏమాత్రం ఏమైనా సరే ఇదిగో రెండు వేల పద్నాలుగులో ఆయన చెప్తాడు, నేను పంచాయతీ రాజ్ వ్యవస్థని ఉద్ధరిస్తాను అని చెప్పి మాట్లాడాడు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా పంచాయతీరాజ్ వ్యవస్థని సర్వనాశనం చేసింది ఎవరు? సర్పంచ్ కానీ పాలకవర్గం ఉండంగా ఆ పాలకవర్గానికి సంబంధం లేకుండా జన్మభూమి కమిటీలు ఏర్పాటు చేసి ఏ పథకం ప్రజలకు కావాలన్నా జన్మభూమి కమిటీ టిక్కు పెడితే మాత్రమే, వాళ్ళకి టిక్కు పెట్టిన వాళ్ళకి మాత్రమే ఆ పథకం లభించేలాగా సర్వనాశనం చేసింది పంచాయతీలను ఎవరు? ఇవాళ ఎన్డీఏలోకి భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో నడుస్తున్నటువంటి నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్లోకి ఆయన చెప్తూ చాలా గర్వంగా చెప్పాడు, నేను ఈ రాష్ట్ర అవసరాల కోసం మాత్రమే భారతీయ జనతా పార్టీతో కలిశాను, ఈ రాష్ట్రం బాగు చేయడానికి మాత్రమే అని చెప్పని. ఈ వాళ్ళు ఇచ్చినటువంటి ఈ మేనిఫెస్టోలో ఈ రాష్ట్రాన్ని బాగు చేయటానికి ఏం పెట్టారు? ఎన్డీఏ మీరు భారతీయ జనతా పార్టీ Pawan Kalyan ముగ్గురు కలిసి ఈ రాష్ట్రాన్ని ఉద్ధరిస్తానికి మాత్రమే నేను భారతీయ జనతా పార్టీతో కలిశానని చెప్పి మాట్లాడారు. ఏమిచ్చావు దీంట్లో? ప్రత్యేక హోదా ఇచ్చావా? రైల్వే జోన్ ఇచ్చావా? ఎక్కడన్నా విభజన హామీలో ఉన్నటువంటి ఒక పోర్టు నిర్మాణం ఎక్కడన్నా రాశావా? లేదు కడప స్టీల్ ప్లాంట్ కడతా అని చెప్పావు, దాని గురించి ఏమైనా రాశావా? లేదు విశాఖ స్టీల్ ప్లాంట్ని అమ్మేయకుండా వేలమేయకుండా మేము దాన్ని నిలబెడతామని ఏమన్నా రాశారా? ఎందుకు ప్రజలకు చెప్పాలా చెప్పరా? మీరు ఏం కావాలి మీకు? ఏంటంటే మమ్మల్ని ఏం ఉద్ధరిద్దామని మీరు ముగ్గురు కలిశారు. అధికారం కోసమే కదా ఈ గడ్డి గడిచింది మీరు ముగ్గురు కలిసి. లేదంటే ఈ రాష్ట్రానికి ఏం మేలు చేయటానికి ఇందులో ఏమున్నాయి? ఈ రాష్ట్రానికి ఒక్కటంటే ఒక్క మేలు జరిగేది మీరు ఎన్డీఏలో కలవటానికి. పంతొమ్మిదిలో తిట్టుకున్నారు కదా, మీరు తన్నుకున్నారు కదా, నువ్వు దొంగ అంటే నువ్వు దొంగ అని చెప్పని ఒకళ్ళొకళ్ళు తిట్టుకున్నారు కదా ముగ్గురు కూడా. ఇవాళ ముగ్గురు ఎందుకు కలిశారు? ఈ మీకు మీరే ఒకరినొకడు దొంగ అన్నారు, ఈ ముగ్గురు దొంగలు ఎందుకు కలిశారు? ఏమన్నా అంటే మీకోసం కలిశామని జనాలను చూపిస్తున్నారు. ఈ జనం కోసం ఏముంది ఇందులో? ఈ రాష్ట్రాన్ని ఉద్ధరిస్తాకి ఏం చేశారు? ఒక్కటంటే ఒక్కటి ఉందా? ఊరికే జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి ఇస్తా అన్నాడు, అమ్మఒడి ఆయన పదిహేను వేలు ఇస్తా అన్నాడు, ఇస్తున్నాడు కాబట్టి నేను ఇరవై వేలు ఇస్తాను. జగన్మోహన్ రెడ్డి గారు ఆడవాళ్ళకి చేయూత ఇస్తున్నాడు కాబట్టి నేను ఇంకో ఐదు ఐదు వేలు పెంచి లేదా మూడు వేలు పెంచి నేను కూడా చేయూత ఇస్తాను. జగన్మోహన్ రెడ్డి గారు ఆటో వాళ్ళకి డబ్బులు వేస్తున్నాడు కాబట్టి పదివేలు, నేను ఇరవై వేలు వేస్తాను. జగన్మోహన్ రెడ్డి గారికి మత్స్యకారులకి డబ్బులు వేస్తున్నాను కాబట్టి నేను దాన్ని పదిహేను వేలు చేస్తాను. పదివేలు వేస్తున్నాడు కాబట్టి బో వేట నిషేధ సమయంలో నేను పదిహేను వేలు వేస్తాను. ఇవాళ ఒక్కటంటే ఒక్కటి. రెండు వేల పద్నాలుగులో ఇదే హామీలు మీరు ఇచ్చారు కదా. ఇదంతా కూడా అయితే జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టోని పూర్తిగా కాపీ కడతాం తొంభై శాతం, పది శాతం కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోని కాపీ కడతాం. చెప్పే దమ్ముందా అని అడుగుతున్నా. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడు, ఇగో నేను గతంలో ఇచ్చిన మేనిఫెస్టో ఇది, నేను ఖర్చు పెట్టింది ఎంత, రాష్ట్ర రా ఆదాయం ఎంత, రాబడి ఎంత, కాబట్టి నేను ఇంతకన్నా పెంచే అవకాశం నా దగ్గర లేదు, ఆదాయం లేదు. సంవత్సరానికి పెరిగితే బాగా బాగా గొప్పగా పెరిగితే పది శాతం మించి ఆదాయం పెరగదు సంవత్సరానికి. పెరగనప్పుడు ఎక్కడి నుంచి డబ్బులు తెస్తాం?
ఇవాళ జగన్ ఇచ్చింది డెబ్బై ఒక్క వేల కోట్ల రూపాయలు సంవత్సరానికి ఇచ్చినటువంటి ఈ పథకాల్లో ఎన్ని కష్టాలు పడి ఈ డెబ్బై ఒక్క వేల కోట్ల రూపాయలు ప్రజలకు అందిస్తే, ఇవాళ మీ మేనిఫెస్టో దగ్గర దగ్గర సంవత్సరానికి రెండు లక్షల కోట్ల పైచిలుకు డబ్బులు మీరు ఇస్తామని హామీలు ఇస్తున్నారు. ఐదేళ్ళు అంటే రెండు వేల పద్నాలుగులో మూడు సెంట్లు స్థలం ఇస్తామని ఇవ్వకుండా ఇవాళ రెండు సెంట్లు స్థలం ఇస్తామని బయలుదేరావు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు సెంటు స్థలం ఇచ్చాడు ముప్పై ఒక్క లక్షల మంది కాబట్టి జనం గుండెల్లో నిలిచిపోతున్నాడు. మరి జగన్ స్థలం ఇచ్చాడు రా అని చెప్పని ఇల్లు లేని వాళ్ళు చాలామంది జగన్ గుర్తుపెట్టుకుంటారేమని భయంతో నేను రెండు సెంట్లు ఇస్తా అంట. మరి పాత మూడు సెంట్లు ఏంటి? ఆ మూడు ఈ రెండు కలిపి ఐదు ఇస్తావా? పాత మూడు బాకీ ఏంటి? మరి బాకీ ఉన్నావు కదా, ఈ రాష్ట్రంలో ఉన్న పేదలందరికీ కూడా బాకీ ఉన్నావు కదా, డ్వాక్రా అక్క చెల్లెలికి పద్నాలుగు వేల కోట్లు బాకీ ఉన్నావు కదా. నీ మూలంగా కళకళలాడుతున్నటువంటి డ్వాక్రా గ్రూపులు, నిత్యం పచ్చతోరణంగా ఉండేటువంటి డ్వాక్రా గ్రూపులు, పొదుపుతో డబ్బుతో విరాజిల్లుతున్నటువంటి డ్వాక్రా గ్రూపులు నీ మూలంగా నాశనం అయిపోయినాయి కదా. నువ్వు వస్తావని టీవీ పెడితే చాలు చంద్రన్న వస్తాడు, మన బాకీ కడతాడు, అప్పులు కట్టబాకండి. మొత్తం సర్వనాశనం అయిపోయినాయి కదా గ్రూపులన్నీ, ఎవడ బాకీ కట్టలేదు కదా. ఇప్పుడు మళ్ళీ ఈ దొంగ హామీలు, పోనీ ఎలా ఈ హామీలు ఇంత అవుతాయి? జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడు కదా, ఇదిగో నేను ఇచ్చిన హామీలు ఇవాళ ఇస్తా, మొన్న ఇచ్చిన ఇంత అయినాయి, ఈసారి నేను ఇది ఇవ్వగలను, ఈ రాష్ట్రం ఆదాయం ఎంత, ఖర్చు ఎంత అని చెప్పాడు కదా. నువ్వు కూడా చెప్పాలి కదా, ఇదిగో నేను ఈ మేనిఫెస్టో ఇచ్చాను, జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు వేలు అమ్మఒడి ఇస్తానంటే నేను ఇరవై వేలు ఇస్తానని చెప్పాను. ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తలో పదిహేను వేలు ఇస్తాను. ఇది అమ్మఒడి అనేది తల్లికి, కానీ పిల్లల ఒడి కాదు ఇది. ఎంతమంది పడితే అంతమందికి ఇస్తా అని చెప్తే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పలేదు. ఇవాళ ఎక్కడిది డబ్బు ఎంత అవుద్ది? డబ్బు ఎక్కడి నుంచి తెస్తావు? దొంగ నోట్లు ముద్రిస్తావా? వచ్చేస్తావా నోట్లను? ఎక్కడి నుంచి తెచ్చిస్తావు? అప్పు తేనని చెప్తున్నావు, అప్పు తేకుండా రాబడేది, రాబడి ఎంత? జీతభత్యాలకి ప్రభుత్వ ఉద్యోగులు, రిటైర్ అయిపోయినటువంటి ప్రభుత్వ ఉద్యోగుల యొక్క పెన్షన్లు ఈ రోజుకి సుమారుగా ఎనభై వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది కదా సంవత్సరానికి. ప్రభుత్వ ఉద్యోగాల జీతాలు కానీ, రిటైర్ అయిపోయిన వాళ్ళ పెన్షన్లు కానీ ఎనభై వేల కోట్ల రూపాయలు. ఈ రాష్ట్రానికి ఉన్నటువంటి పాత రోజుల నుంచి స్వాతంత్రం వచ్చి ఈ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి ఇవాళ దాకా ఉన్నటువంటి రాష్ట్రానికి ఉన్నటువంటి అప్పులు కానీ, ఆ అప్పుల మీద బ్యాంక్ ఇన్స్టాల్మెంట్లు వడ్డీలు కానీ యాభై ఐదు వేల కోట్లు అయ్యి ఉన్నాయి ఉందా అని అడుగుతున్నాను. పలదు ఆదాయం లెక్కలు చూపించి రాష్ట్రానికి ఎంత ఆదాయం వస్తుంది, నేను సంవత్సరం సంవత్సరం ఒక రెండున్నర లక్షల కోట్ల రూపాయలు నేను ఖర్చు పెడతాను అంటే జనాలకి ఇస్తానని చెప్తున్నాను, ఇదిగో దీని నుంచి ఇక్కడి నుంచి తెస్తానని చెప్తాడు.
ఈయనంట మరి ఎక్కడి నుంచి చేస్తాడు? సంపద సృష్టిస్తానంటాడు. సంపద సృష్టించి సంపదలోంచి డబ్బులు ఖర్చు పెడతా అంటాడు. ఏంటది మామూలు? అదేమన్నా అక్షయ పాత్ర లేదా లంకి బిందులా? ఎక్కడి నుంచి వస్తాయి రాష్ట్రానికి ఆదాయం? ఎక్కడి నుంచి తెస్తావు చెప్పాలి కదా. ఈ ఈ పథకాలు అమలు చేయటానికి నీకు డబ్బు ఎక్కడి నుంచి తెస్తావు అంటే రెండు వేల పద్నాలుగులో ఎలా అయితే పచ్చి మోసం దగా చేసావో మళ్ళీ ఇది ఒక దగా దగా మేనిఫెస్టో కదా. అందుకోసమే కదా ఇందులో ఒక ఆయన తప్పుకున్నాడు కదా. ముగ్గురు మేనిఫెస్టో అన్నారు, ఏదో ఒక ఫోటో లేదే, ఏమైపోయింది ఫోటో? ఇవాళకి ఇచ్చింది మీరు. అంటే చంద్రబాబు నాయుడు Pawan Kalyan కలిసి మళ్ళీ జనాల్ని మోసం చేయటానికి బయలుదేరారు కాబట్టి ఆ మోసపు దాంట్లో నన్ను తప్పించండి అని చెప్పని మిమ్మల్ని పట్టు బతిమాలుకున్నట్టున్నాడు. ఇవాళ ఖచ్చితంగా మేము ప్రజలకు కూడా మీడియా ద్వారా ఒకటే చెప్పదలుచుకున్నాం, ఎన్డీఏకి వీళ్ళకి నాలుగు వందల సీట్లు కావాలంట. పార్లమెంట్లో ఐదు వందల నలభై ఆరు సీట్లు ఉంటే నాలుగు వందల సీట్లు వీళ్ళకి కావాలంట. దేనికోసం, ఎందుకోసం, ఎంతమందిని కాల్చుకు తింటాకి? అంటే ఎంతమందికి, అంటే ఈ మైనార్టీలు ఈ దేశంలో లేకుండా తోలేస్తారా? ఏం చేద్దాం అనుకుంటున్నారు? అత్యధిక మెజారిటీ దేనికి మీకు? అత్యధిక మెజారిటీ ఇవ్వటం వల్ల ఇట్లాంటి వాళ్ళకి ఇలా ముగ్గురు కలిసి ఎవరెవరు ఎలా చేస్తున్నారు మనం చూసాం. అత్యధిక మెజారిటీ ఇవ్వటం వల్ల ఏమేం చేయబోతున్నారు అంటే ఎవరైనా ఓట్లు తీసేయబోతున్నారా? ఎవరైనా పౌరసత్వాలు రద్దు చేయబోతున్నారా? ఏం దుడుకు చర్యలు చేప చేపట్టడం కోసం మీకు నాలుగు వందల పైచీలకు కావాలి? ఎందుకు కావాలని అడుగుతున్నాను. ఎవరైనా మా ప్రభుత్వానికి ఇవ్వండి, దేశానికి మంచి చేస్తామని మాట్లాడతారు. నాలుగు వందల సీట్లు ఎందుకు అడుగుతున్నారు మీరు? చెప్పాలి కదా. ఏం చేద్దాం అనుకుంటున్నారు ఈ దేశాన్ని మీరు ముగ్గురు కలిసి, భారతీయ జనతా పార్టీ మీరు ముగ్గురు కలిసి? ఇవాళ నిజాయితీగా మాట్లాడటం అనేది ఆయన జన్మలో, నిజాయితీగా మాట్లాడటం అనేది చంద్రబాబు నాయుడు గారి జన్మలో ఇంతవరకు ఒక్కరోజు కూడా ఒక్క ఒక్క మాట అంటే ఒక్క మాట అంట. ఎంతసేపు మోసం, దగ. అవసరం ఉన్నప్పుడేమో అరచేతిలో వైకుంఠం చూపించడం, అవసరం తీరిపోయిన తర్వాత తగలబెట్టేయటం. అంటే మనిషి అన్నాక రాజకీయ నాయకుడికి వంద మాటలు చెప్తే కనీసం తొంభై మాటలన్నా అమలు చేయాలి కదా. అరే నమ్మకం కలిగించాలి కదా ప్రజల్లో, విశ్వసనీయత ఉండాలి కదా. అరే ఇటు చెప్తే చేస్తాడురా అనేది. మరి మీలాంటి వాళ్ళ వల్ల, చంద్రబాబు నాయుడు Pawan Kalyan లాంటి వాళ్ళ వల్లే కదా, ఈ భారతీయ జనతా పార్టీ లాంటి వాళ్ళ వల్లే కదా భారతదేశంలో లేకపోతే ఆంధ్ర రాష్ట్రంలో రాజకీయ నాయకులకు విలువ పోతున్నది.
ఈ రాజకీయ నాయకులు అంటే దొంగల కింద వీళ్ళు అవసరం ఉంటే ఓట్ల కోసం ఎన్ని పచ్చి మోసపు మాటలైనా మాట్లాడతారు. ఓట్లు ఎంచుకున్న తర్వాత మళ్ళీ మోసం చేస్తారనేటువంటి ముద్ర ఎంచుకుండాకి రాజకీయ నాయకులు కాబట్టి ఏంటి మీరు చేస్తున్నది? ఇవాళ ఇందులో ఒక్కటంటే ఒక్కటి అన్నీ జగన్ పథకాలే కదా. ఈ జగన్ పథకాలు అమలు చేయటానికి మీరు కావాలా? జగనే ఉన్నాడుగా. మొన్నటిదాకా వాలంటీర్లను తిట్టామని చెప్తున్నారు, వాలంటీర్లు అమ్మాయిలను అమ్ముతున్నారని చెప్పారు. మిట్ట మధ్యాహ్నం ఇంట్లో ఇంటి ఆయన లేనప్పుడు వచ్చి తలుపులు కొడతారు జాగ్రత్త అని చెప్పి చెప్పారు. ఆడవాళ్ళని లోబరుచుకుంటారు వాలంటీర్లు అని చెప్పి మాట్లాడారు. ఇవాళ వాలంటీర్ వ్యవస్థను రద్దు చేస్తామని మొన్నటిదాకా మాట్లాడారు. ఇప్పుడు ఏం చెప్తున్నారు? ఈ మేనిఫెస్టోలో వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తాం, వాళ్ళకి పదివేలు గౌరవ వేతనం ఇస్తామని చెప్తున్నారు. నీకు తెలీదా? జనాలకు తెలీదా? జనాలు జనాలకు తెలీదా అన్నా, లేకపోతే వాలంటీర్లకు తెలీదా మీరు ఏం చేస్తారో? మీకు అధికారం వస్తే ఈ వాలంటీర్లు ఏం చేస్తారో, వాలంటీర్ వ్యవస్థను ఏం చేస్తారో? ఇవాళ కొత్తగా ముస్లింల మీద, మైనార్టీల మీద ప్రేమ వచ్చేసింది. ఐదేళ్లు ప్రభుత్వం ఉంటే ఒక్కడంటే ఒక్క ముస్లిం ఎమ్మెల్యే లేడు, ఒక్కడంటే ఒక్క ముస్లిం మంత్రి లేడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో. అంటే రాజ్యాధికారంలో మైనార్టీలకి భాగం ఇవ్వు, వాటా ఇవ్వు. ఇప్పుడు మాత్రం మళ్ళీ ఓట్లు కావాలంటే ముస్లిం మైనార్టీలు సంక్షేమం చేసేస్తా అంటే, క్రిస్టియన్ మైనార్టీలు సంక్షేమం చేసేస్తా అంటే. ఆరు కులం కులానికి కిందటిసారి ఏం చెప్పాడు రెండు వేల పద్నాలుగులో? రజకుల్ని ఎస్సీ చేస్తా అని చెప్పాడు, మత్స్యకారుల్ని ఎస్సీ చేస్తా అని చెప్పాడు, బోయల్ని ఎస్టీ చేస్తా అన్నాడు, కాపుల్ని బీసీ చేస్తా అన్నాడు. ఎవడన్నా చేశాడా? మత్స్యకారులు మత్స్య బీసీలో ఉండిపోయారు, కాపులు ఓసీగానే ఉండిపోయారు, రజకులు అలాగే బోయలు వాళ్ళు బీసీగానే ఉండిపోయారు. ఎవడి కులం మారలేదే. మారుస్తా అని చెప్తావు, వర్గీకరణ చేస్తా అని చెప్తావు, మాలా మాదిగలను విడగొట్టే ప్రయత్నం చేస్తావు. ఎన్నాళ్ళైంది? పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి ఢిల్లీలో చక్రం తిప్పా అని చెప్పావు, ఏమన్నా చేశావా? మళ్ళీ ఇవాళ ప్రతి ఎన్నికలకి మళ్ళీ వర్గీకరణ తీసుకొచ్చి మొదలెడతావు. ఇవాళ ఇదొక దగాకోరు. అంటే కులం కులానికి మొన్నటిదాకానేమో రజకులకి ఇస్త్రీ పెట్టిస్తాను, ఇప్పుడు కరెంట్ ఇస్త్రీ పెట్టిస్తాడంట. మొన్నటిదాకానేమో వడ్డెర్లకేమో సుత్తిను గొడ్డలు ఇస్తా అని చెప్పాడు, ఇప్పుడేమో వడ్డెర్ వడ్డెర్లకేమో కరెంటు డ్రిల్లింగ్ మెషిన్ ఇస్తాడంట. ఇంకేం చెప్తాడు?
చేనేత కార్మికులకి మర్మగ్గాలు ఇస్తాడంట. యాదవులకేమో మరి అవి కూడా కరెంటు గేదెలు వస్తాయేమో, యాదవులు కరెంటు గేదెలు ఇస్తారా? అయితే ఏమిస్తావు అంటే పాలు పిండి కరెంటు మిషన్ ఇస్తానంట. అంటే ఎంతసేపు వెనుకబడిన కులాలు కులవృత్తుల మీద ఆధారపడిపోయి వాళ్ళు ఎప్పుడు కూడా చదువులు లేకుండా, ఉద్యోగాలు లేకుండా, వాళ్ళ జీవితాల్లో అభ్యున్నతి లేకుండా వాళ్ళు కులవృత్తులు చేసుకుని ఉంటానే ఉండాలి. ఏ చదువులు ఎందుకు చెప్పించావు? వెనుకబడిన కులాలకి, ఒక ఒడ్డెర కులస్తుడికి, ఒక యాదవుల కులస్తుడికి, లేకపోతే ఒక నాయ బ్రాహ్మడికి, అంటే దాన్ని ఏమంటారు, ఇప్పుడు కొత్తగా బొయ్యని మెషిన్ వచ్చింది కత్తిరి బదులు ట్రిమ్మర్లు. అంటే కొత్తగా నువ్వేం చెప్తావు, నాయ బ్రాహ్మణులకి ట్రిమ్మర్లు కొనిస్తానంటావు. ట్రిమ్మర్లు కొనేటువంటి యాడి పిల్లలకి చదువు ఎందుకు చెప్పించావు? ఇంగ్లీష్లో చదువు చెప్పించి నీ జీవితాలు బాగు చేస్తానని చెప్పాలి కదా. అంటే నాయ బ్రాహ్మణులు కత్తి అంతకితమే కత్తిరలు ఇస్తానాడు, ఇప్పుడేమో ట్రిమ్మర్లు ఇస్తాడంట. కరెంట్ ఇస్త్రీ పెట్టిస్తా, కరెంట్ ఇస్త్రీ పెట్టిస్తా అంట రజకులకి. ఏం నేనే చెప్పేది, ఎంతసేపు వాళ్ళని అక్కడే అనగతొక్కుతావా? వాళ్ళ పిల్లల్ని, పేదవాళ్ళ పిల్లల్ని ఇంగ్లీష్లో దమ్ముగా చదివించి నాణ్యమైన విద్యను అందించి డబ్బున్న వాళ్ళ పిల్లలతో పోటీపడి ఉద్యోగాలు తెచ్చుకున్నట్టుగా నువ్వు తయారు చేయాలి కదా. ఎందుకు ఆలోచించు జగన్లాగా ఒక్కరోజు కూడా ఎందుకు ఆలోచించు జగన్లాగా చంద్రబాబు నాయుడు? నీకు మామూలుగా బుర్రకథలో ఒక బ్యాచ్ ఉంటుంది, తానా అనగానే వెనకాల తందానా అని చెప్పి పక్కన ఒక ఇద్దరు కొడతా ఉంటారు. ఈ బుర్రకథ బ్యాచ్ తప్పితే మీరు ముగ్గురు కలిసి, చంద్రబాబు నాయుడు, Pawan Kalyan, భారతీయ జనతా పార్టీ, మీరు ముగ్గురు బుర్రకథ బ్యాచ్ తప్పితే నువ్వు తానా అనగానే పక్కన తందాన అంటాడు, ఒక తందానంటే వాళ్ళు లేడు, ఒకడు ఒకడే మిగిలాడు. చంద్రబాబు నాయుడు గారిని ఛాలెంజ్ చేస్తున్నాను, నీకు నిజంగా నిజాయితీ గల రాజకీయ నాయకుడు అయితే ఈ రాష్ట్రం ఆదాయం ఎంత, నువ్వు చెప్పినటువంటి ఈ సొల్లు కబుర్లు, ఈ మోసపు మాటలు, ఈ దగా పేజీలు, ఈ దగా కాగితాలు ఖర్చు ఎంత అవుతుంది, ఇది ఇవన్నీ కూడా నువ్వు అమలు చేయాలంటే డబ్బు ఖర్చు ఎంత అవుతుంది, ఆ డబ్బు ఎక్కడి నుంచి తెస్తావు, చెప్పే నిజాయితీ నీలో ఉందా అని అంటున్నా. అందుకే నువ్వు నాలుగు వేలు ఇస్తానని చెప్పని బొంకుతున్నా కూడా జగన్ నేను మూడు వేల ఐదు వందలు ఇస్తానంటే జనం జగన్ వైపే ప్రేమగా ఉన్నారు. ఎందుకని ఈడిచ్చేది లేదు సచ్చేది లేదు, ఈ నాలుగు కాదు ఐదు అని చెప్తాడు ఇచ్చేవాడికి.
మా మా ఊళ్ళో కొంతమంది ఉంటారు, అక్కడక్కడ అప్పు అడుగుతారు. పాతిక రూపాయలు వడ్డీ అయినా పర్లా, ముప్పై రూపాయలు వడ్డీ అయినా పర్లా, అప్పు ఇచ్చే తెచ్చేయండి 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 అంటే కట్టేది అయితే కదా అప్పు తేత మామూలుగా మా పాతిక రూపాయలు వడ్డీ ఇరవై రూపాయలు వడ్డీ తెస్తాడు. అదే నిజాయితీగా కట్టేవాడిని అనుకో, ఏమండి నేను రూపాయిన్నర మించి నాకు వడ్డీ నేను కట్టలేనండి, రెండు రూపాయలు మించి కట్టలేనండి. ఎందుకని వాళ్ళు నిజాయితీ ఉంటుంది, నేను ఎట్టి పరిస్థితుల్లో నేను బాకీ తీర్చాలి కాబట్టి అంత వడ్డీ అయితే నేను కట్టలేను, ఇంత వడ్డీకి అని బతిమాలుకుంటూ ఉంటాడు. ఈ నువ్వు ఈ ముప్పై రూపాయల వడ్డీకి అప్పులు తెచ్చేసేవాడు తంతే కదా ఇది. ఏదైనా ఇచ్చాను ఇస్తానని చెప్తున్నావు. జగన్ మూడే మూడు వేలు ఇస్తున్నా అంటే నేను నాలుగు వేలు ఇస్తాను అంట. ఎంత అవుద్ది నాలుగు వేలకి బడ్జెట్ ఎంత అవుద్ది, ఎన్ని వేల కోట్లు అవుద్ది? ఇవాళ ఎక్కడి నుంచి తెస్తావు ఈ డబ్బులు? అంటే ఇస్తావా ఇవ్వవా? రెండు వేల పద్నాలుగు లాగా మళ్ళీ మోసమే కదా. అందుకే జనం నమ్మేది జగన్ అంటే ఐదు పదుల తిరుగాడేటువంటి, అంటే నడుస్తున్నటువంటి నమ్మకం. ఇది ఈ బుర్రకథ బ్యాచ్ అంటే ఏడున్నర పదుల తిరిగాడేటువంటి ముసలి అపనమ్మకం, అంతే కదా జనం అందుకే కదా మాట్లాడేది. అంటే మనకు వయసు ఎంత వచ్చిందని కాదు, ఎన్నాళ్ళు రాజకీయాల్లో కొనసాగామని కాదు, ఒక్క రోజన్నా నిజాయితీగా బతికామా అనేదే ఇవాళ రాజకీయ నాయకుడిగా మనం బతకాల్సినటువంటి. మరొకసారి వారిని గట్టిగా డిమాండ్ చేస్తున్నాం, వారిని ఛాలెంజ్ చేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి లాగా మేనిఫెస్టో పట్టుకుని ఇదిగో దీనికి ఎంత అవుతుంది, దీనికి ఎంత అవుతుంది, దీనికి ఎంత అవుతుంది, నేను ఇలా ఈ డబ్బుల్ని ఇందులోంచి నేను ఖర్చు పెడతానని చెప్పేటువంటి నిజాయితీతో ఈ మేనిఫెస్టోని ఇమ్మని చెప్పి డిమాండ్ చేస్తాను.
సార్, ఇప్పుడు గత ఏడాది గత ఐదేళ్ళు చేసిందే ఈ ఐదేళ్ళు చేస్తానని చెప్తున్నారు. అంత దానికి మేనిఫెస్టో ఎందుకని చెప్పి జగన్మోహన్ రెడ్డి పెట్టిన మేనిఫెస్టోని విమర్శిస్తున్నారు చంద్రబాబు.
అంటే ఎంత దమ్ము కావాలండి అసలు. ఎన్నికలకు వెళ్తా, పది పదిహేను రోజుల్లో ఎలక్షన్లకు వెళ్తా, నేను గత ఐదేళ్ళు ఏం చేశానో దాన్ని కొనసాగిస్తాను. మీ ఇప్పటికే నేను కొంత ఏదైతే పిల్లల చదువుల మీద, వైద్యం మీద నేను దృష్టి పెట్టాను. జగన్ నమ్మేది ఒకటే అండి, జగన్ నమ్మేది ఒకటే, ముఖ్యమంత్రులు మారినంత మాత్రాన ముఖ్యమంత్రులు మారినంత మాత్రాన ప్రభుత్వాలు మారినంత మాత్రాన పేదవాడి జీవితాల్లో పేదవాడి జీవితాల్లో ఉన్నటువంటి పేదరికం ఏ ముఖ్యమంత్రి పోగొట్టలేడు. రాజశేఖర రెడ్డి గారు అయిన తర్వాత చంద్రబాబు నాయుడు, చంద్రబాబు వెళ్ళాక జగన్మోహన్ రెడ్డి, ఈ ముఖ్యమంత్రులు మారచ్చు, కానీ ఏ ముఖ్యమంత్రులు మారినా పేదవాడి ఇంట్లో పేదరికం పోవాలంటే జగన్ నమ్మేది ఆ ఇంట్లో పిల్లల చదువుల ద్వారా మాత్రమే ఆ ఇంట్లో పేదరికం పోత తప్పితే ఏ రాజకీయ నాయకుడి వల్ల ఆ ఇంట్లో పేదరికం పోద్దని నమ్ముతున్నాడు. కాబట్టి ఇవాళ చదువు మీద అతను దృష్టి పెట్టాడు, నాణ్యమైన చదువును అందిస్తున్నాడు. ప్రభుత్వ బడులు అంటే పేదవాళ్ళ పిల్లలందరూ ఎక్కడ చదువుతారు? ప్రభుత్వ బడిలో చదువుతారు. అందుకోసమే ప్రభుత్వ బడిలో అతను ఇప్పటి వరకు వైద్యం మీద డెబ్బై మూడు వేల కోట్లు ఖర్చు పెట్టాడు. అదే చెప్తున్నాడు. ఏం చెప్తాడు? నిజాయితీతో ఏ గత ఐదేళ్ళు నేను చేసినా మళ్ళీ చేస్తానని చెప్తాడు. దానికి ఎంత ధైర్యం కావాలి, గుండె ధైర్యం కావాలి. మోసం చేయటానికి ధైర్యం అక్కర్లా. మోసం ఏ ఎవడ ఏ అదవైనా చేస్తాడు. మనకి వెళ్తా వెళ్తా మామూలుగా చాలామంది రోడ్డు మీద నడుస్తే ఏం చేస్తారంటే చిన్న బంగ మెరిసే బంగారు ముక్క లాంటిది వేస్తారు. అది ఉంగుతాకు తీసుకుంటే ఈలోపు వెనక నుంచి ఎత్తేస్తారు, బ్యాగ్ కోసుకుపోతారు. చేతిలో బ్యాగ్ ఉంటే బ్యాగ్, సంచి ఉంటే సంచి కోసుకుపోతారు. లేకపోతే కింద నుంచి నోటు కనబడితే ఏమండి వెయ్యి ఐదు వందల ఐదు వందల రూపాయలు మీదేనా అని బ్యాంకు ముందు నుంచి అడుగుతారు. నాదేనండి తీసుకునేలే వాడి తెచ్చేస్తారు. అంటే దోపిడీ ముఠా తప్పితే జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తున్నాడు? నేను అమ్మఒడికి గడిచిన ఐదేళ్ల కంటే కూడా రెండు వేలు మాత్రమే పెంచగలను. ఎందుకని ఇలా చెప్తే నిజాయితీగా అమలు చేయాలి, మోసం చేయలేం కదా, అమలు చేయాలి. అమలు చేయగలిగేది ఇది. పెన్షన్ని మూడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే చేయగలను, అది కూడా దమ్ముగా చెప్పాడు. చాలామంది తన చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా లేదు లేదు నువ్వేం చెప్పబాకు, మూడు వేల ఐదు వందలు చెప్పు, జనాలను ఊహించుకొని అంటే అన్నాడు. ఎంతకన్నా మనం చచ్చిపోవడం బెటర్ అయ్యి విషం తాగి. మూడు వేల ఐదు వందలు అంటే ప్రజలు ఏమనుకుంటారు, ఏమో జగన్ ఆడు చెప్తే చేస్తాడు రా బాబు, ఎందుకు మూడు వేల ఐదు వందలు అంటే గెలవంగానే చేసేస్తాడు అనుకుంటారు. అట్లా కుదరదు. రెండు వేల ఇరవై ఎనిమిది జనవరి ఒకటో తారీఖున రెండు వందల యాభై పెంచుతాను, రెండు వేల ఇరవై తొమ్మిది జనవరి ఒకటో తారీఖున ఇంకో రెండు వందల యాభై పెంచుతాను. కానీ గట్స్ కావాలి, నిజాయితీ. నిజాయితీగా మాట్లాడాలంటే, నిజాయితీగా దమ్ముగా నిజం చెప్పాలంటే ఎంత గుండె ధైర్యం కావాలి, ఎంత ఆత్మస్థైర్యం కావాలి. జగన్ అదే చెప్తున్నాడు, గడిచిన ఐదేళ్లు నేను ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎనభై శాతం పైబడి పేద మధ్యతరగతి వర్గాలకి నేను మేలు చేయటానికి ప్రయత్నం చేశాను. అందుకే అడుగుతున్నాడు కదా, మీ ఇంట్లో మేలు చే మేలు జరిగితేనే నన్ను మద్దతు, నాకు బల నన్ను బలపరచండి అని చెప్తున్నాడు. చంద్రబాబు నాయుడు కూడా ఆ ధైర్యం ఉందా చెప్పాలి కదా. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా నేను ఏ పరిపాలన చేశానో అదే పరిపాలన మళ్ళీ తీసుకొస్తాను, నాకు అవకాశం ఉందని అడిగే దమ్ముందా అంటున్నా. చెప్పాలి కదా. నువ్వు గొప్ప పరిపాలకుడు అని చెప్తున్నావు కదా, బాగా అనుభవం అని చెప్తున్నావు కదా. పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా మీరు ముగ్గురే కదా, భారత ఇవాళ ఈ మూడు ఈ బుర్రకథ బ్యాచే కదా, ముగ్గురే కదా, భారతీయ జనతా పార్టీ, Pawan Kalyan, చంద్రబాబే కదా. రెండు వేల పద్నాలుగులో కూడా కలిసి వచ్చారు కదా, కలిసే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు కదా. మేము ఆ రోజు ఎలా అయితే గొప్పగా పరిపాలించామో అది పోయి జగన్ లాగా మేము పరిపాలిస్తామని చెప్తున్నారు. జగన్ అమ్మఒడి ఇచ్చాడు, నేను కూడా అమ్మఒడి ఇస్తాను. జగన్ ఆడవాళ్ళకి డబ్బులు ఇచ్చాడు, నేను కూడా డబ్బులు ఇస్తాను.
జగన్ నాయ బ్రాహ్మణులకు డబ్బులు వేసాడు, నేను డబ్బులు వేస్తాను. జగన్ వాళ్ళకి ఇచ్చేసాడు, నేను చేస్తాను. జగన్ చేనేత కార్మికులకి మగ్గాన్ని బాగు చేస్తాకు డబ్బులు ఇచ్చాడు, నేను ఇస్తాను. జగన్ ఆటో వాళ్ళకి డబ్బులు ఇచ్చాడు, నేను ఇస్తాను. అంటే నువ్వు రెండు వేల పద్నాలుగు నుంచి ఒకసారి అధికారం వస్తే ఎంత దిక్కుమాలిన పరిపాలన సాగించావనేది మీ నోటితో మీరే చెప్తున్నారు సాక్ష్యం. ఎవడో సాక్ష్యం చెప్పాల్సిన పని లేదు, వీళ్ళిద్దరూ కలిసే సాక్ష్యం చెప్తున్నారు. వీళ్ళ దిక్కుమాలిన పరిపాలన
సార్ ఇంకొకటి సార్, ఈ అంటే కులగణన ఇలాంటివన్నీ చేస్తారు, కానీ ఫస్ట్ టైము స్కిల్ అనేది ఒక గణన చేస్తానని చెప్పి చంద్రబాబు చెప్తున్నారు సార్. దాన్ని.
చాలా గణించాడు. కిందటిసారి కూడా ఏం చెప్పాడు? ప్రతి ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తాను. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలు అప్పుడు చంద్రబాబు నాయుడు ఉండగా ఒక కోటి చిల్లర ఉన్నారు, ఇవాళ కోటి నలభై ఏడు లక్షల కుటుంబాలు ఉన్నాయి పేదవాళ్ళు ఈ రాష్ట్రంలో. తెల్ల కార్డు కలిగినటువంటి, బియ్యం కార్డు కలిగినటువంటి కుటుంబాలు ఒక కోటి నలభై ఏడు లక్షల కుటుంబాలు ఉన్నాయి. రెండు వేల పద్నాలుగులో ఒక కోటి కార్డులు ఉన్నాయి పేద మధ్యతరగతి వర్గాలు. అంటే కోటి మందికి ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తా అని చెప్పాడు. ఉద్యోగం ఇవ్వకపోతే రెండు వేలు నిరుద్యోగ భృతి ఇస్తా అన్నాడు. ఎవరికి ఇచ్చావు? ఉద్యోగం ఇవ్వలేదు, నిరుద్యోగ భృతి ఇవ్వలేదు. నీ కొడుకు వాడికి ఉద్యోగం ఇచ్చుకున్నావు. ఎమ్మెల్యే గెలవకపోయినా సరే దొడ్డిదారుల నుంచి నీ కొడుకు ఉద్యోగం ఇచ్చావు. ఎవరికి ఇచ్చావు ఉద్యోగం? ఎవరికి రెండు వేలు ఇచ్చావు? ఎవరికన్నా ఉద్యోగం ఇవ్వనోడికి రెండు వేలు ఎవరికి ఇచ్చావు? మళ్ళీ ఇప్పుడు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తాను, ఉద్యోగం ఇవ్వలేకపోతే మూడు వేలు పెన్షన్, మూడు వేలు నిరుద్యోగ భృతి ఇస్తాను, మళ్ళీ కొత్తగా బయలుదేరాడు. ఇవన్నీ పాపాల పుట్ట, అసత్యాలు, అసత్యాల దొంతరు ఇది. అంటే ఒక ఆయన జారిపోయాడు ఈ బుడప ఈ బుర్రకథ బ్యాచ్లో. ఎందుకని ఇది తప్పక దగాకోరు మాటలు ఇవి, నన్ను తీసేయండి రా బాబు అని చెప్పాడు. Thank you sir.
Please subscribe dot news.